సుమన్ గురు ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి అయితే మరి రెండు వేల పంతొమ్మిది యూజిసి నెట్ కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి తెలుగు అభ్యర్థులు నాకు ఫోన్ కాల్స్ మెసేజ్లు చేసి అడుగుతున్నారు యూజిసి నెట్ కోసం ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏ పుస్తకాలు ప్రిపేర్ అవ్వాలి బుక్స్ని మరి సజెస్ట్ చేయమని ఈ యూజీసీ నెట్ అభ్యర్థులు కోరుకున్నారు మరి వారి కోసం నేను ఈ వీడియోని తయారు చేసుకున్నాను వారి అభ్యర్థన కోరిక మేరకు సరే ఇంకా చూడండి ఈ యూజీసీ బుక్స్ ఏం చదవాలి అంటే యూజీసీ నెట్ కోసం మనం ఫస్ట్ పేపర్ ఇప్పుడు అనేటువంటి పుస్తకం అందరికి ఏ పేపర్ ఏ సబ్జెక్ట్ కూడా అందరికి గా ఈ పేపర్ అనేది ఉంటుంది దీనికోసం మన దగ్గర ఉండాల్సినటువంటి పుస్తకం ఉప్కార్ సిరీస్ ఉప్కార్ సిరీస్ వారు నెట్ యూజీసీ నెట్ కోసం స్పెషల్గా ఈ ఫస్ట్ పేపర్ కోసం వారు ఒక పుస్తకాన్ని రిలీజ్ చేశారు ఈ బుక్ ప్రిపేర్ అవ్వడం వల్ల ఉపయోగం ఉంటుంది ఇది పేపర్ వన్ కోసం తర్వాత ఇంకా పేపర్ టూ పేపర్ టూ తెలుగు అభ్యర్థుల విషయానికి వచ్చేసరికి ఇక్కడ మీరు ఏ లెవెల్ ప్రిపరేషన్లో ఉన్నారు అనే దాని మీద బుక్స్ సెలక్షన్ అనేది ఆధారపడి ఉంటుంది అంటే ఏమీ తెలియక అసలు విని నాలెడ్జ్తో ఫస్ట్ టైం యూజిసి నెట్ రాస్తున్నటువంటి అభ్యర్థులు అయితే వారి యొక్క ప్రిపరేషన్ ఏ యొక్క ప్రిపరేషన్ ఒకలా ఉంటుంది వారి వారు చదవలసిన ఒకలా ఉంటాయి లేదు ముందు ఒకటి రెండు అటెంప్ట్లు రాసి మళ్ళీ యూజిసి ప్రిపేర్ అవుతున్నటువంటి కాస్త ఎంతో ఎంతో నెట్ మీద అవగాహన ఉన్న వాళ్ళ యొక్క ప్రిపరేషన్ వాళ్ళ యొక్క బుక్స్ వేరే విధంగా ఉంటుంది తర్వాత కాస్త బాగా సీనియర్లు తెలుగు సబ్జెక్ట్ మీద బాగా పడుతుంది యూజీసీ నెట్ కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు అయితే వారిని వేయబడి ప్రశ్న అవకాశం ఉంది మళ్ళీ వీటి జేఆర్ఎఫ్ కావాలా అంటే జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ జేఆర్ఎఫ్ కావాలా లేదంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ జేఆర్ఎఫ్ కావాలా లేదంటే అసిస్టెంట్ ప్రొఫెసర్ కి ప్రిపరేషన్ కావాలా అన్న మీద కూడా వే ఆఫ్ ప్రిపరేషన్ అనేది ఆధారపడి సో ఇప్పుడు ఏ ఏ చుట్టాలు వేడికి ఇవ్వాలి ఎలా చదవాలి అన్నది ఒకసారి మనం తెలుసుకుందాం దాంతోపాటు గుడిని ఇంట్లో ఉంటారు ఇంట్లో ఉంటూ ఇటు ఇంటి పని వంట పని చేసుకుంటూ భక్తవామ కింద అత్త పిల్లల కింద సేవ చేసుకుంటూ విధంగా మొత్తం ఈ పొందని చేసుకుని ప్రిపేర్ అయ్యే ఉంటారు అలాగే ఆఫీసుకి వెళ్ళి ఉదయం అంతా కూడా ఉద్యోగాలని కూడా చేసుకుంటూ వృత్తి ధర్మాన్ని నిర్వహిస్తూ దొరికే కొద్ది టైంలో ప్రిపేర్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారు అది మందికి శుభ సూచకం ఏంటంటే ఇప్పుడు ఇది స్కూళ్ళలో కాలేజీలో పనిచేస్తున్న చేస్తున్న ఇవి సెలవు రోజులు కాబట్టి ఇప్పుడు స్కూల్ ఉంటావు కాబట్టి ప్రిపరేషన్ కాస్త హాట్గా చేస్తే నెట్ క్వాలిఫై అవ్వడానికి అవకాశం ఉంది ఫుల్ టైం కనుక దీనికోసం మంచిగా త్యాగిస్తే మంచి రిజల్ట్ ఉంటుంది సరే అయితే ఇప్పుడు వే ఆఫ్ ప్రిపరేషన్ అంటే బుక్స్ లోకి ఒకసారి మనం వెళ్దాం ఇప్పుడు ఎటువంటి నాలెడ్జ్ లేకుండా మొట్టమొదటిగా ప్రిపేర్ అవుతున్నట్టు తప్పనిసరిగా చదవాల్సిన పుస్తకం అంటే ఇప్పుడు మనకి టైం అవుతుంది టైం టైం మన యొక్క లెవెల్ మన మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన బుక్స్ అనేవి ఆధారపడి ఉంటాయి ఇప్పుడు షార్ట్ టర్మ్ అంటే రెండు వేల పంతొమ్మిది సంవత్సరం జూన్లో నిర్వహించే యూజిసీ కోసం ఇది దీనికోసమే మాత్రమే అన్నప్పుడు మనకి రెండు పుస్తకాలు వచ్చాయి అవి ఒకటి సార్ మద్దిలే సార్ విశ్వవాణి కోచింగ్ సెంటర్ నుంచి విడుదల చేసినటువంటి తెలుగు సాహిత్య దర్శిని అని కేవలం యోచిస్తు విడుదల చేయడం జరిగింది ఆ పుస్తకం

చేశారు ఇది హిమకర్ పబ్లికేషన్ ద్వారా మనకి లభిస్తుంది హిమకర్ పబ్లికేషన్ హెచ్ఐఎంఏ హిమకర్ పబ్లికేషన్ ద్వారా మనకి దొరుకుతుంది కాబట్టి ఈ విధంగా భూదేవి వెంకటేశ్వరులు గారి తెలుగు కృష్ణోత్తర కౌముని తెలుగు కృష్ణోత్తర కౌముని అనేటువంటి పుస్తకం మరి మంత్రేట్ సార్లు చేసేటువంటి తెలుగు సాహిత్య దర్శిని నెట్ కోసం విడుదల చేస్తారు తెలుగు సాహిత్య దీపిక మన ఉంటుంది పద్దెనిమిది సార్ తెలుగు సాహిత్య దీపిక ఉంది అది బిఎస్సి జేఎల్ వారిని ఉద్దేశించినటువంటి పుస్తకం తెలుగు సాహిత్య దీపిక అలా కాకుండా తెలుగు సాహిత్య దర్శిని అనే నెట్ కోసం స్పెషల్గా ఆయన విడుదల చేయడం జరిగింది దాన్ని తీసుకోవాల్సి తెలుగు సాహిత్య దర్శిని తెలుగు సాహిత్య దర్శిని అన్న పుస్తకాన్ని మనం ఇక్కడ రిఫర్ చేస్తుంటుంది అదే మూడానికి తెలుగు ప్రశ్నోత్తర కోముడి తెలుగు ప్రశ్నోత్తర ప్రశ్నోత్తర కోముడి ఈ రెండు పుస్తకాలు షార్ట్ టర్మ్లో చాలా ఈ ఒక్క సిరీస్ ఫస్ట్ పేపర్ కోసం ఒకటి సెకండ్ పేపర్ కోసం గారి తెలుగు మధురెండ్ సార్ తెలుగు సాహిత్య దర్శిని ఈ పుస్తకాలు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎగ్జామ్స్ వెళ్ళే వరకు కూడా అలాగే రివిజన్ చేస్తే అంత మంచిది అంటే ఎన్ని పుస్తకాలు మనం చదివాము అని దానికంటే చదివిన భక్తి పుస్తకాలు నుండి ఎంత విషయం మనం చూపించడం అనేది ముఖ్యం ఈ విధంగా ప్రిపేర్ అయితే మనం నెట్ క్వాలిఫై అవకాశం అనేది ఉంటుంది ఇది సాఫ్ట్వేర్ ప్రిపరేషన్ ఇది నేను చెప్పింది సాఫ్ట్వేర్ ప్రిపరేషన్ కోసం మాత్రమే ఈ నెల రోజులు మాత్రమే మరి లాంగ్ టెర్మ్ ప్రిపరేషన్లో లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ విధానం వేరే విధంగా ఉంటుంది దానికోసం ఇంకా మరి మనం చర్చించి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ఎలా చేయాలి అంటే ఇప్పుడు మనం చర్చించుకున్నాం అక్కడ చదవాల్సిన పుస్తకాలు మనం వే ఆఫ్ ప్రిపరేషన్ అది వేరేగా సో ఇప్పుడు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ యూజ్ చేసినట్టు జేఎల్ టిఎల్ డిఎస్సి వీటన్నిటికి కూడా ఒక పెరుగు పండితుగా ఏ విధంగా మనం అంటే ప్రిపేర్ అవ్వాలి ఇటు బ్రూక్ అవ్వదు అలాగే పీజీటీపీ పీజీటీకి మరియు డిఎల్ జేఎల్

పండిట్ దాని తర్వాత భూకులాలు యూజిసి నెంట్ ఏపీ సెట్ తెలంగాణ సెట్ ఈ పరీక్షల కోసం కంబైన్గా దీర్ఘకాలం లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ విధానం ఏ విధంగా ఉండాలి అన్నది ఇప్పుడు మనం ఒకసారి పరిశీలిద్దాం ఇది లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ముందు మనం చెప్పుకునేది షార్ట్ టర్మ్ ప్రిపరేషన్ మనం చెప్పుకోబోతుంది లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ మనం నిర్వహిస్తున్నది టీచింగ్ ప్రొఫెసర్ టీచర్ అంటే నిత్య విద్యార్థి నిత్య విద్యార్థి మనం సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఏదో ప్రతిరోజు ప్రతి నిమిషం ఏదో ఒక కొత్త విషయాన్ని తెలుసుకుంటూ ఉన్నప్పుడు మాత్రమే మనస్ఫూర్తిగా మన యొక్క వృత్తికి మన యొక్క సబ్జెక్ట్కి న్యాయం చేయగలం లేనప్పుడు మనం న్యాయం చేయలేము అని అంటే వృత్తిని మనం ప్రేమించినప్పుడు వృత్తిని మనం గౌరవించినప్పుడు వృత్తిని మనం పూజించినప్పుడు మాత్రమే మనం అంటే ఒక తెలుగు పండిగాను తెలుగు ఫ్యాకల్టీగాను మనం సక్సెస్ పొందుతాం కాబట్టి ఆ విధంగా వృత్తిని మనం పూజించాలి అంటే ఆ వృత్తికి మనం న్యాయం చేయాలంటే విషయం గట్ల నైపుణ్యం అనేది మనం సంపాదించాల్సి ఉంటుంది మరి దానికోసం ఎటువంటి పుస్తకాలు చదవాలి మన ప్రిపరేషన్ ఎలా కొనసాగించాలి అలాగే వీళ్ళన్ని కూడా కంబైన్గా ఎలా అనేది కొనసాగించాలి అన్నది ఇప్పుడు మనం చూద్దాం జనరల్గా చూడండి యూజిసి నెట్ అనేది ఇప్పుడు డిఎల్ విషయం జేఎల్ విషయం డిఎస్సి విషయం ఈ ఎక్కడ విషయాలు వచ్చినప్పటికీ నోటిఫికేషన్ అనేది ఎప్పుడు పడుతుందో ఎప్పుడు పడదో ఏంటో ఆ విషయాలు మనకు కానీ అదే యూజిసి నెట్ అనేది సంవత్సరానికి రెండు సార్లు తప్పనిసరిగా పడదు ఇటు మే జూన్ నెలలో తర్వాత డిసెంబర్ నెలలో ప్రతి సంవత్సరం కూడా రెండు సార్లు రెండు పర్యాయాలు ఒక ఏడాదిలో నెట్ అనేది నిర్వహించడం జరుగుతుంది సో కాబట్టి మనం ముందు ఫోకస్ మెయిన్ ఫోకస్ నెట్ మీదే యూజీసీ నెట్ మీదే మనం అంటే ఫోకస్ చేస్తూ యూజీసీ నెట్ ప్రిపేర్ అవుతూ ఆ సిలబస్ని కూడా వినియోగించుకుంటూ ఇటు డిఎల్ జేఎల్ బిఎస్సికి ఏపీఎఫ్కి ఏది నా టెల శక్తి ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏ చదవాలి అన్న విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం లేదా విషయం వస్తే చూడండి మనం మన దగ్గర లాంగ్ నెట్టింగ్ కానీ సెటింగ్ కానీ జేయలు కానీ

వాల్యూమ్ తెలుగు సాహిత్య సమీక్ష అనేటువంటి పుస్తకాలు మన దగ్గర జి నాగయ్య గారి తెలుగు సాహిత్య సమీక్ష తర్వాత రెండు తెలుగు సాహిత్య చరిత్ర సాహిత్య చరిత్ర ప్రొఫెసర్ బెల్ల సింహన్న దళిత విద్యాపీఠం నుండి ప్రొఫెసర్ బెల్లవలసింహన్న గారు తెలుగు సాహిత్య చరిత్ర మన దగ్గర తప్పనిసరిగా అనుకుంటారు తెలుగు భాషా చరిత్ర తెలుగు భాషా చరిత్ర ఇది కూడా చేశారు ఈ తెలుగు భాషా చరిత్ర ఇది తప్పనిసరిగా మన దగ్గర ఉండాల్సినటువంటి పుస్తకం దీని తర్వాత తెలుగు భాషా చరిత్ర తర్వాత మనం చదవలసినటువంటి పుస్తకాలు తెలుగు అకాదమీ హైదరాబాద్ తెలుగు అకాదమీ వారు తెలుగు కవిత్వోద్యమాలు తెలుగు కవిత్వోద్యమాలు అనేటువంటి పుస్తకాన్ని వీళ్ళు విడుదల చేయడం జరిగింది ఈ పుస్తకం మన దగ్గర తెలుగు కవిత్వోద్యమాలు అనేటువంటి పుస్తకం అనేది తప్పనిసరిగా మీ దగ్గర ఉంచుకోవాల్సినటువంటి పాటు బాలవ్యాప్నం వ్యాకరణ బాలవ్యాకరణం మరియు ప్రాణం బాలవ్యాకరణ మరియు వ్యాపారం దీనికి సంబంధించిన పుస్తకాలు మన దగ్గర ఉండాలి దీంతో పాటు ఇక్కడ బాలవ్యాకృష్ణ వ్యాపారం దీనితో పాటు සතිය ීිකා එෙරුු සතිය ීිකා ඉ මද ස විශ්වාවාාවගේ එඩා බදනසායකා එෙරු සතිය ීකා ඉඩ හදමල න දරගම సాహిత్య తెలంగాణ సాహిత్య చరిత్ర ఉండాలి ఇది తెలుగు తెలుగు అకాడ ప్రతి తెలంగాణ సాహిత్య చరిత్ర ఇది కూడా ఉండాలి దాని తర్వాత జానపద సాహిత్య ఇది జనపద సాహిత్య సంబంధించిన మనకి నాయ కృష్ణకుమారి గారు మరియు విరుగురాజు రామరాజు గారు మీరు విడుదల చేసినటువంటి ఈ తెలుగు జానపద సాహిత్యం మీద రెండు పుస్తకాలు ఉన్నాయి అవి తెలుగు అకాడమీ హైదరాబాద్ తెలుగు అకాడమీ నుంచి ఇవి లభిస్తే జానపద సాహిత్యకు సంబంధించినటువంటి పుస్తకాలు తెలుగు జానపద గేయ గారు ఏ నాయ విష్ణుకుమారి గారి పుస్తకం విరుజురాజు రామరాజు గారి పుస్తకం ఇవి అడిగితే తెలుగు అనే జానపద సాక్షిస్తామని చిక్కగా పని అయితే ఇవి ఇస్తారు ఇవి ప్రతి తెలుగు బేసిక్ బేసిక్గా ఉండాల్సినటువంటి పుస్తకం వీటితో పాటు వెక్టరీ పబ్లికేషన్ వారి తెలుగు వ్యాకరణం ఒక చిన్న పుస్తకం అంటే తెలుగు వ్యాకరణం తెలుగు వ్యాఖ్యలకు సంబంధించినటువంటి పుస్తకము ఉన్నాయి ఇది జేఎల్ డిఎన్ నెట్ సెట్ వీటి కోసం మరి ఇది ఈ పుస్తకాల వీటితో పాటు డిఎస్సి కోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల దగ్గర ఉండాల్సిన పుస్తకాలు ఇప్పుడు పీజీపీకి డిజిబికి స్కూల్ అసిస్టెంట్కి అలాగే డిపీటీకి మరియు వీటితో పాటు కాంపిటేక్షన్స్ ప్రిపేర్ అవుతున్న దగ్గర దగ్గర తప్ప ఉండాల్సిన బుక్స్ ఇప్పుడు బిఎస్సీ కూడా పోతుంది ఎన్నో క్లాస్ థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ లో ఉన్నటువంటి తెలుగు వాచ్ కావాల తెలుగు క్లస్ట్ బుక్స్ తెలుగు టెక్స్ట్ బుక్స్ దాని తర్వాత ఇంటర్మీడియట్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ తెలుగు టెక్స్ట్ బుక్స్ పరవప డిగ్రీ డిగ్రీ ఫర్ కె గురించి సెమిస్టర్ గురించి అంటే बीएससी, బికామ్, बीए ఈ మూడు అంటికి అంటే అందరికి కామన్ లో ఉండేటువంటి తెలుగు మాన్యువల్స్ ఫస్ట్ సెమిస్టర్ సెకండ్ సెమిస్టర్ దర్శనిస్పెషల్ అయినటువంటి సో ఏదంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ లో ఉండేటువంటి బుక్స్ దీని తర్వాత తెలుగు బోధన తెలుగు బోధన పద్ధతులు తెలుగు మెథడాలజీ సంబంధించినటువంటి పుస్తకాలు ఇవి ఉండాలి ఈ తో పాటు ఇవి కూడా ఉండాలి డిఎస్సి ప్రిపేర్ అయ్యే అభ్యర్థిగా వీటితో పాటు ఇవి కూడా ఉండాలి ఇవి ఉన్నప్పుడు సరే మన దగ్గర ఉండాల్సిన పుస్తకాల జాబితా మనం అంటే నేర్చుకోవడం జరిగింది మరి ఇప్పుడు వీటిని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి ఈ పుస్తకాల్ని ఎలా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది ఇప్పుడు దాని గురించి